Hi friends, welcome back to our channel. Bajaj Pulsar bike ఉన్న క్రేజ్ అంతా ఇంత కాదు. ఈ బైక్ను యువత ఎంతగానో ఇష్టపడుతూ ఉంటారు. ప్రస్తుతం ఈ బైక్ పై 1000 రూపాయల నుంచి 7,000 రూపాయల వరకు డిస్కౌంట్ అందిస్తోంది కంపెనీ. Bajaj ఆటో 50కి పైగా దేశాల్లో 2 కోట్లకు పైగా యూనిట్లను విక్రయించి రికార్డు సృష్టించింది. Bajaj ఆటో 50కి పైగా దేశాల్లో 2 కోట్లకు పైగా యూనిట్లను విక్రయించి రికార్డు సృష్టించింది. దీనిని పురస్కరించుకుని కంపెనీ ఇప్పుడు ఎంపిక చేసిన పల్సర్ మోడళ్లపై బంపర్ డిస్కౌంట్లను అందిస్తోంది. మీరు కూడా కొత్త పల్సర్ బైక్ కొనాలని ప్లాన్ చేస్తుంటే Bajaj కంపెనీ చౌకగా కొత్త బైక్ కొనడానికి గొప్ప అవకాశం ఉంది. దీనికోసం కంపెనీ 7,379 తగ్గింపును అందిస్తోంది. ఈ పరిమిత ఆఫర్ ప్రయోజనం Pulsar 125 Neon, Pulsar 150, 125 carbon fibre, N160 USD 220F మోడళ్లపై అందిస్తుంది. ఏ మోడల్పై మీరు ఎంత డబ్బు ఆదా చేయొచ్చో చూద్దాం. Bajaj బైక్లపై డిస్కౌంట్ ప్రయోజనం చూస్తే పల్సర్ 125 నియాన్ కొనుగోలుపై 1,184 ఆదా చేసుకునే అవకాశం ఉంది. ఈ బైక్ ధర 84,493 రూపాయలు. Bajaj Pulsar 125 carbon fibre model కొనుగోలు చేయడం ద్వారా మీరు 2,000 రూపాయలు ఆదా చేసుకోవచ్చు. ఈ బైక్ ధర 91,610 రూపాయలు. Bajaj Pulsar 150 single disc, twin disc వేరియంట్పై 3,000 రూపాయలు తగ్గింపు అందిస్తోంది. సింగిల్ డిస్క్ వేరియంట్ ధర 1,12,838 రూపాయలు. అలాగే ట్విన్ డిస్క్ మోడల్ ధర 1,19,923గా ఉంది. Bajaj Pulsar N160 USD మోడల్పై కంపెనీ 5,811 రూపాయలను తగ్గింపు అందిస్తోంది. ఈ బైక్ను కొనుగోలు చేయడానికి మీరు 1,36,992 రూపాయలు ఖర్చు చేయాలి. పల్సర్ 220F వేరియంట్పై అత్యధిక డిస్కౌంట్ అందుబాటులో ఉంది. ఈ బైక్పై కంపెనీ 7,379 తగ్గింపును అందిస్తోంది. అయితే మహారాష్ట్ర, బీహార్, పశ్చిమ బెంగాల్లో నివసించే వ్యక్తులు మాత్రం ఈ డీల్ ప్రయోజనాన్ని పొందుతారు. Bajaj ఆటో మొదటిసారిగా పల్సర్ బైక్ను 2001లో విడుదల చేసింది. కంపెనీ 1 కోటి అమ్మకాల మార్కును దాటడానికి 17 సంవత్సరాలు పట్టింది. కానీ ఇక్కడ ఆసక్తికరమైన విషయం ఏంటంటే కంపెనీ తదుపరి 1 కోటి మార్కును కేవలం 6 సంవత్సరాల్లోనే దాటింది.